నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సంవత్సరం అంతా నిల్వ ఉండే టమోటా పచ్చడి అండి. మరి ఈ టమోటా పచ్చడి ఈ కొలతలతో కనుక చేసుకున్నట్లయితే మరి సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది, మనకు ఖరాబ్ అవ్వకుండా. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకుందామండి. మరి మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేది మీకు అర్థమవుతుందండి. ఎంత కలర్ఫుల్గా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. దోశ, ఇడ్లీ, వేడివేడి అన్నంలోకి నూనె నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నేను రెండు కేజీలు టమాటా తీసుకున్నానండి. ఈ రెండు కేజీల టమాటాని శుభ్రంగా కడిగేసి ముచ్చుకలు తీసేసి ఒక పొడి క్లాత్తో తుడిచి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే వాటర్ తగలకుండా నీట్గా చేసుకుంటే పని అయితే మనకి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఈ రెండు కేజీల టమాటాకి హాఫ్ కేజీ చింతపండు తీసుకున్నాను. హాఫ్ కేజీలోని హాఫ్ కేజీ చింతపండులో ఒక పావు వంతు తీసాను, అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసాను. నాలుగు వందల గ్రాములు పట్టింది. మరి పులుపు ఎక్కువ ఉన్న మాట అయితే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి. పులుపు నార్మల్గా ఉంటే మాత్రం ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ గ్రామ్స్లోకి వస్తే అలా వేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు అయితే శుభ్రంగా ఈనెలు అవి గింజలు లేకుండా తీసుకొని నీట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఈ రెండు కేజీలు టమోటాకైతే రా మనకి కళ్ళుప్పు అయితేనేమో మూడు గిద్దలు అంటారండి. ఇది హాఫ్ కేజీ డబ్బా మూడు గిద్దల వరకు తీసుకున్నాను. అదే మెత్తటి ఉప్పు అయితే మాత్రం హాఫ్ కేజీ పడుతుంది, ఈ డబ్బా సాల్ట్ పడుతుంది మెత్తటిది అయితే. ఇది గమనించండి. మనకి ఈ విధంగా మనం టమాటాలన్నీ కూడా ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. సాల్టు కారం ఏదైతే ఉందో అవి కరెక్ట్గా సరిపోయిందంటే మాత్రం చాలా బాగా ఉంటుంది, పచ్చడి చెడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా ముక్కలు అయితే అన్నీ కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాము. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ముక్కలు అయితే ఎండబెట్టే పని ఏమీ లేకుండా ఒక నైట్ అంతా ఊరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేద్దాము. స్టోర్ చేసేసుకొని ఇవన్నీ మనం ఇప్పుడు ఏం తీసుకున్నాము ఇంగ్రీడియంట్స్ అవన్నీ ఇందులో వేసేసుకున్నాము ఈ ముక్కల్లోని. ఇప్పుడు ముందైతే టమాటా ముక్కలు వేసిన తర్వాత చింతపండు వేస్తున్నాను. ఈ చింతపండు వేసుకున్న తర్వాత మిగతా ఏమి వేయాలో చూసేద్దాం. మరి ఈ విధంగా వేసుకోవాలండి, నీట్గా చేసుకోవాలి చింతపండు. అలా చేసుకోండి. దాంట్లో ఈనెలు కనుక ఉంటాయి కదా, అలాంటివి ఏమి లేకుండా చేసుకోవాలి. సాల్ట్ నేను కళ్ళుప్పు వేస్తున్నాను కాబట్టి మూడు గిద్దలు వేసాను. రెండు కేజీలు టమోటాకి మూడు గిద్దలు సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు కారం అంతా సరిపోయిందండి. నేను రుబ్బి పెట్టిన పచ్చడికైతే ఒక స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను. ఈ విధంగా పసుపు వేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మెజర్మెంట్ కరెక్ట్గా ఉంటే మాత్రం పచ్చడి చాలా బాగా కుదురుతుందండి. ఈ విధంగా అబ్జర్వ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కూడా చింతపండు, ఉప్పు, పసుపు వేసుకున్నాం కదా టమోటా ముక్కలల్లో, ఈ విధంగా ఒకసారి కింద మీద కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక నైట్ అంతా అలా ఉంచేసుకోవాలండి. నేను నైట్ కలుపుతున్నాను, మళ్ళీ సాయంత్రమే దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను దీన్ని అయితే. మరి దీనికి ఎల్లిగడ్డ కావాలి. ఆ రెండు కేజీల టొమాటాకి ఒక పావు కేజీ ఎల్లిగడ్డలు తీసుకొని నేను ఇలాగా వాటి పైన ఉన్న పొట్టంతా తీసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా కారం విషయానికి వస్తే రెండు కేజీల టొమాటోకి మనం సాల్ట్ ఎంత వేస్తామో కారం కూడా అంతే వేసుకోవాలి. హాఫ్ కేజీ కారం తీసుకున్నాను నేను. మరి మనం కళ్ళుప్పు తీసుకున్నాం కాబట్టి మూడు గిద్దెల ఉప్పు తీసుకున్నాము. కారం అయితే హాఫ్ కేజీ కారం వేసుకుంటున్నాము. చూడండి, ఇలాగా గ్రైండర్లో వేసేస్తున్నాను. ఇది మొత్తం ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మరి మీకు అవైలబుల్గా ఉంటే ఇంట్లో గ్రైండ్ చేసుకోవచ్చు, రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. గ్రైండర్ కంటే కూడా రోట్లో వేసి రుబ్బుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. నేను గతంలో చేసినప్పుడు అయితే రోట్లోనే రుబ్బేదాన్ని, ఇప్పుడు అలా అవ్వట్లేదు కాబట్టి నేను ఇందులో గ్రైండ్లో గ్రైండర్ చేస్తున్నాను. ఒక స్పూను పసుపు వేసాను, ఒక స్పూన్ అంతా పెద్ద స్పూన్ అంతా మెంతిపొడి వేసానండి. మెంతిపొడి వేసుకున్న తర్వాత ఎల్లిగడ్డ కూడా వేస్తున్నాను. ఇలా ఈ విధంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలా మొత్తం కూడా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నెయ్యి వేసుకొని తింటే మాత్రం అసలు అతి మధురం, ఇంకా చెప్పడానికి మాటలు చెప్ ఉండవన్నమాట. అంత రుచిగా వచ్చింది పచ్చడి అయితే. మొత్తం కూడా ఈ విధంగా గ్రైండ్ చేశాను. రెండు వాయిల కింద వచ్చింది. రెండుసార్లు గ్రైండ్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఎలా ఉందో మా కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. మరి ఈ పచ్చడి నేనైతే పోపు చేసుకుంటున్నాను. ఒక గుప్పుడు పల్లీలు, గుప్పుడు ఎల్లిగడ్డ, ఒక పది ఎండుమిరపకాయలు, మరి ఒక గుప్పుడు పోపు గింజలు వేసి ఇవన్నీ పోపు సిద్ధం చేస్తున్నాను. పచ్చడి పోపు చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఇడ్లీలోకి, దోశలోకి అప్పటికప్పుడు వేసుకొని తినాలి. చట్నీ లేకున్నా సరే మనకి చాలా యూజ్ అవుతుంది. మనకి నోరు బాగాలేనప్పుడు కూడా కర్రీ తినబుద్ధి కాబట్టి ఇలా పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని కూడా తినొచ్చు. ఇలాగా ఒక చిన్న డబ్బాకి ముందైతే స్టోర్ చేసి పెట్టుకున్నాను నేను. ఒక పది రోజులు పదిహేను రోజులు వచ్చే మందం. మిగతాదంతా అలాగా జాడీలో పెట్టి పెట్టుకున్నానండి. ఈ విధంగా మనం రుబ్బుకున్నది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి.
సూపర్ మమ్మీ, చాలా చాలా బాగుంది.
నిన్ను మళ్ళీ ఉద్యోగంలోకి తీసుకున్నట్టు రాసిచ్చిన ఆఫర్ చూడు.
మీరందరూ ట్రై చేయండి. దోశ, ఇడ్లీ, రైస్ ఇంకా నెయ్యి యాడ్ చేసుకొని తింటే చాలా సూపర్ టేస్ట్గా ఉంది.
ఇది నీ తెలివితేటలు చూసి ఇచ్చిన ఉద్యోగం కాదు, డబ్బుతో కొన్న ఉద్యోగం. ఇది నీ క్వాలిఫికేషన్ చూసి ఇచ్చిన ఉద్యోగం కాదు, మన పొలం జగనమ్మి ఆ వచ్చిన డబ్బుతో.
అందరూ ట్రై చేయండి. చట్నీ చాలా మంచిగా ఉంది. Thank you అమ్మ.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో ఆ, చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.